ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో పచ్చదనం పరిరక్షణకు దేవస్థానం ముందడుగులు వేస్తోంది. ఆలయ అభివృద్ధిలో భాగంగా ఆలయ చైర్మన్ సుధాకర్ రావు, ఈవో వెంకటేశ్వరమూర్తి రోడ్లపై డివైడర్లో చెట్లు నాటి పచ్చదనంతో కళకళ్లాడించే పనిలో నిమగ్నమయ్యారు. ఈ కార్యక్రమం ద్వారా ఆలయానికి వచ్చే భక్తులకు పర్యావరణ శుద్ధి, అధిక ఉష్ణోగ్రతల నుంచి ఉపశమనం వంటి ప్రయోజనాలు లభించనున్నాయన్నారు. దేవస్థానం తీసుకున్న ఈ పర్యావరణ చర్యలతో ఆలయం కేవలం ఆధ్యాత్మిక కేంద్రం మాత్రమే కాక పర్యావరణ పరిరక్షణలో కూడా ఆదర్శంగా నిలుస్తుందని గ్రామస్తులు అభిప్రాయపడ్డారు.
ఈ కరివేపాకు మొక్కల్ని కటింగ్ చేసినప్పుడు వచ్చే ఆకుని మన అన్నదానంలో కానీ అక్కడ కానీ కూడా మన ఆహార పదార్థాలు మనకు మనం వేసుకున్నట్టుగైతే ఆహార పదార్థాలు కూడా చాలా రుచిగా ఉంటాయి. అలాగే వచ్చే భక్తులకు కూడా ఆరోగ్యవంతంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ ప్రతిపాదన ముందుకు తీసుకొచ్చాను. ఏదైతేనేమి మన దేవస్థానం ఆధ్యాత్మికతతో పాటు కూడా పచ్చదనాన్ని కూడా చేయాలని చెప్పే ఉద్దేశంతో దేవస్థానం వారి నిధులతో అటు దాతల సహకారంతో కూడా ఈ దేవస్థానాన్ని పచ్చదనంతో చెయ్యాలని చెప్పేసి మేము చేస్తున్నాము. దీనికి మా దేవస్థానం చైర్మన్ అయినటువంటి సుధాకర్ రావు గారు కూడా మాకు సహాయ సహకారాలు ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. ఈ ప్లాంటేషన్ వల్ల ఏంటంటే వాతావరణం వేడెక్కినప్పుడు ఈ చెట్ల మూలకంగా వాతావరణం చల్లబడి ఆ ప్రాంతం.